పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక Varahi Silks.
Amaravati outer ring road పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చకచకా అడుగులు వేస్తుంది. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి సంబంధించి 4 లేన్ రహదారిగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక అప్రూవల్ ఇచ్చింది. దానికి సంబంధించినటువంటి డిపిఆర్ కూడా సబ్మిషన్ జరిగింది. అయితే దీన్ని విస్తరించేటువంటి ఆలోచన 50 ఏళ్ల భవిష్యత్తు ప్రణాళికను దృష్టిలో పెట్టుకొని చూస్తే కనుక కనీసం 12 వరుసల రహదారిగా దీన్ని నిర్మించేటువంటి ఆలోచన చేయాలనేటువంటి ప్రతిపాదనని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రం ముందర ఉంచింది. దీనిపైన కేంద్రం అధ్యయనం చేస్తుంది. ఇంకా ఒక నిర్ణయం తీసుకునే లోపుగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భూసేకరణ పైన దృష్టి పెట్టింది. మొత్తం అమరావతి రింగ్ రోడ్డు వచ్చేటువంటి ప్రణాళిక ప్రకారమే భూసేకరణని పెద్ద ఎత్తున చేపట్టేటువంటి ప్రయత్నాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందడుగు వేసింది ఈ విషయంలో. ఎందుకంటే భూసేకరణకు సంబంధించి ఆయా జిల్లాల పరిధిలో డిప్యూటీ కలెక్టర్లను ప్రత్యేకంగా అపాయింట్మెంట్ చేసింది. మొత్తం అసలు అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు ప్రాజెక్టుకు సంబంధించి ఏ ఏ మండలాల నుంచి ఈ రూట్ వెళ్తుంది, ఈ రూటుకు సంబంధించి ఎక్కడెక్కడ భూసేకరణ జరిగేటువంటి అవకాశం ఉంది, ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గతంలో కూడా ఒక క్లారిటీ ఇచ్చింది. ఆ క్లారిటీ ప్రకారం చూస్తే కనుక మొత్తం 189.9 కిలోమీటర్ల పొడవైనటువంటి రహదారి వ్యవస్థ నిర్మాణం జరుగుతుంది. ఇది 6+6 రూపంలో, అంటే దాదాపు 12 వరుసల రహదారి అనేటువంటి అంచనాలతో రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంది. 6+6 అనే దానికి ఇంకా అప్రూవల్ రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ రూట్ మ్యాప్లో పెద్దగా మార్పు లేదు కాబట్టి భూసేకరణ ప్రక్రియని చేపట్టాలని నిర్ణయించింది. ఇక ఈ పొడవు ప్రకారం చూస్తే కనుక ఇది హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు కంటే పెద్దదే అన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ పాటికే అది దానికి సంబంధించినటువంటి వార్తల సమాచారం కూడా వచ్చింది. ఇక భూసేకరణ పైన ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో దాదాపు 121 గ్రామాల్లో భూసేకరణ చేయబోతోంది ఏపీ సర్కార్. అలానే దీనికి సంబంధించి కలెక్టర్లను కూడా, డిప్యూటీ కలెక్టర్లను కూడా అపాయింట్ చేసింది. మొత్తం 23 మండలాల్లో, 5 జిల్లాల పరిధిలో 23 మండలాల్లో వచ్చేటువంటి భూసేకరణ. ఉమ్మడి జిల్లాల పరిధిలో చూస్తే కనుక 3 జిల్లాల పరిధిగా మనం చూడాల్సి ఉంటుంది. కొంత భాగం పశ్చిమ గోదావరి జిల్లా వస్తుంది, మిగతా అంతా కూడా కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలోనే ఈ భూసేకరణ జరుగుతుంది. విభజించిన జిల్లాల ప్రకారం చూస్తే 5 జిల్లాల పరిధిలో ఈ భూసేకరణ జరుగుతున్నట్టుగా సమాచారం కనిపిస్తుంది. ఇక NHAI అంటే National Highway Authority of India అలైన్మెంట్ని ప్రతిపాదించినటువంటి, గతంలో పరిశీలించినటువంటి అలైన్మెంట్లోనే స్వల్ప మార్పులు ఉంటాయి. ఎందుకంటే ఈ అలైన్మెంట్ని అప్రూవ్ చేసేటువంటి సందర్భంలోనే NHAI కొన్ని సజెషన్స్ చేసింది. కొన్ని చోట్ల చెరువులు ఉండడం, అక్కడ తాత్కాలిక నిర్మాణాలు జరిగినటువంటి ప్రదేశాలు ఉండడం, అటువంటి ప్రాంతాలను ఒక 6 ప్రదేశాలని NHAI గుర్తించింది ఫిజికల్ ఎగ్జామినేషన్ సందర్భంలో, ఫీల్డ్ సర్వే సందర్భంలో తీసుకున్నటువంటి నిర్ణయం. సో ఆ మాడిఫికేషన్స్ తప్పితే మిగతా అంతా యథాతథంగా ఉంటుంది. ఇక భూసేకరణకు సంబంధించినటువంటి అధికారుల నియామకం జరిగింది. పల్నాడు, గుంటూరు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ 5 జిల్లాలకు సంబంధించి ఈ ప్రత్యేక అధికారుల నియామకం జరిగింది. వీళ్ళందరూ కూడా భూసేకరణ జరిగేటువంటి ప్రాంతాల్లో పర్యవేక్షణ చేయడంతో పాటు ఆ పరిధిలోకి వచ్చేటువంటి సర్వే నంబర్లో ఉన్నటువంటి భూ యజమానులతో సంప్రదింపుల ప్రక్రియ, గ్రామ సభలు నిర్వహించడం ద్వారా భూసేకరణ ఏ విధంగా చేయాలనే దానిపైన ఒక ప్రణాళికని అనౌన్స్ చేస్తారు. ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభించింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎక్కడెక్కడ వస్తున్నాయి ఈ అలైన్మెంట్స్ అనేది కూడా ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓవరాల్గా రాష్ట్రంలోనే అతిపెద్ద రింగ్ రోడ్డు, తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద రింగ్ రోడ్డుగా మారేటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇక మండలాల వారీగా ఒకసారి చూద్దాం. అది చూసే ముందర ఒకసారి మ్యాప్ ఏ విధంగా ఉందో కూడా పరిశీలిద్దాం. ఇది మొత్తం ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి చేసినటువంటి నమూనా. ఇది ఫైనల్ అప్రూవల్ చేసినటువంటి నమూనా. ఎన్హెచ్ఏఐ కూడా ఈ ప్రతిపాదనలకి ఆమోదం తెలిపింది. అయితే ఇందులో ఒక 5-6 ప్రాంతాలని ఎన్హెచ్ఐ సజెస్ట్ చేసింది మార్పులు చేయాల్సినటువంటి ప్రదేశాలు, ఈ రింగులు చుట్టినటువంటి ప్రాంతాలు, ఈ లొకేషన్ 1, లొకేషన్ 2, ఇవి ఈ 5-6 లొకేషన్స్ ఇవన్నీ కూడా ఎన్టీఆర్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఎన్టీఆర్ జిల్లా పరిధిలో కొన్ని మార్పులు చేర్పులు జరిగేటువంటి అవకాశం ఉంది. ఇక గుంటూరు జిల్లా పరిధిలో అయితే కేవలం 2 చోట్ల ఒక్క చోట మాత్రమే గుంటూరు జిల్లా పరిధిలో మార్పు జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ లొకేషన్ దగ్గర ఫిజికల్గా అక్కడ వేరే కన్స్ట్రక్షన్స్ ఉన్నట్టుగా అధికారులు గుర్తించారు. ఇటు పక్కన చూస్తే ఇది కూడా ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి ప్రదేశం. సో ఇది మొత్తంగా మ్యాప్. ఇది దీన్ని బట్టి ఇక్కడ ఏ ఏ ప్రాంతాలని ఐడెంటిఫై చేసేటువంటి అవకాశం ఉంది, ఏ ఏ ప్రాంతాల్లో ఇక్కడ పనులు జరిగేటువంటి అవకాశం ఉంది, ముఖ్యంగా భూసేకరణకు సంబంధించినటువంటి పనులు జరిగేటువంటి అవకాశం ఉంది, మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. సో మండలాల వారీగా ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ భూసేకరణ జరుగుతుందో ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఫస్ట్ గుంటూరు జిల్లా పరిధిలో ఎక్కువ భూములకి సేకరణ జరిగేటువంటి అవకాశం ఉంది. ఎక్కువ మండలాలు, 11 మండలాలు వస్తున్నాయి ఒక్క గుంటూరు జిల్లా పరిధిలోనే. 11 మండలాల్లో మంగళగిరి మండలంలో కాజా చిన్నకాకాని దగ్గర ఈ భూసేకరణ జరుగుతుంది. దానికి సంబంధించి వచ్చేటువంటి సర్వే నంబర్లను అతి త్వరలోనే అధికారులు వెల్లడించబోతున్నారు. ఇంకా గుంటూరు తూర్పు మండలంలో గుంటూరు, బుడంపాడు, ఏటుకూరు. పశ్చిమ మండలంలో వస్తే పొత్తూరు, అంకిరెడ్డిపాలెం. ఈ 5 గ్రామాలకి సంబంధించినటువంటి డేటాని అతి త్వరలో రిలీజ్ చేస్తారు. ఇక మేడికొండూరు మండలంలో ఎక్కువ లిస్టు కనిపిస్తుంది. సిరిపురం, వరగాని, వెలవర్తిపాడు, మేడికొండూరు, డోకిపర్రు, విసిదల, పేరేచెర్ల, మందపాడు, మంగళగిరిపాడు. ఈ గ్రామాలన్నింటిలో కూడా భూసేకరణ జరగడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. తాడికొండ మండలంలో పాములపాడు, రావెల ఈ ప్రాంతాల్లో భూసేకరణ జరుగుతుంది. దుగ్గిరాల మండలంలో చిలువూరు, ఈమని, చింతలపూడి, పెనుమూలి, కంఠంరాజు కొండూరు ఈ గ్రామాల్లో భూసేకరణ జరుగుతుంది. ఇక పెదకాకేని మండలంలో నంబూరు, అనుమర్లపాడు, దేవరాయ బొట్లపాలెం ఈ 3 గ్రామాల్లో భూసేకరణ జరుగుతుంది. తెనాలి మండలంలో వచ్చి కొలకలూరు, నందివెలుగు, గుడివాడ, అంగలకుదురు, కంఠేవరం, సంగం జాగర్లమూడి ఈ గ్రామాల్లో ఆల్రెడీ ఇవన్నీ కూడా వాస్తవానికి ఈ ప్రదేశాల్లో ఉన్నటువంటి భూములన్నీ కూడా చాలా కాస్ట్లీ భూములు, ధరలు కూడా చాలా ఎక్కువగా ఉండేటువంటి భూములు. కాబట్టి భూసేకరణ విషయంలో ఎటువంటి విధానాన్ని అనుసరిస్తారు, సమీకరణ పద్ధతిలో వెళ్తారా, సేకరణ దిశలో వెళ్తారా అనే దాని మీద కూడా అధికారులు క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇక కొల్లిపర మండలంలో చూస్తే వల్లభాపురం, మున్నంగి, దంతలూరు, కుంచవరం, అత్తోట. చేబ్రోలు మండలంలో గొడవర్రు, నారాకోడూరు, వేజెండ్ల, సుద్దపల్లి, సేకూరు. వట్టిచెరుకూరు మండలంలో కొర్నెపాడు, అనంతవరపాడు, చమళ్ళపూడి, కూర్నతల. అంటే ఈ గ్రామాలన్నింటిలో కూడా ఇవన్నీ కూడా గుంటూరు జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి గ్రామాలు. ఇక ఉమ్మడి గుంటూరు కాదు, ఇది విభజించినటువంటి గుంటూరు. ఎందుకంటే ఇక్కడ విడివిడిగానే చూడాల్సిన పరిస్థితి ఉంది. గ్రామాలన్నింటినీ, జిల్లాలన్నింటినీ కూడా వేరువేరుగానే తీశారు కాబట్టి. ఇంకా నెక్స్ట్ లిస్ట్లో కృష్ణా జిల్లా పరిధిలో వచ్చేటువంటివి 5 మండలాల లిస్టు కనిపిస్తుంది. ఈ 5 మండలాల్లో గన్నవరం మండలంలో చూస్తే కనుక సగ్గురు ఆమని, అలానే బూతుమిల్లిపాడు, బల్లిపర్రు, ఈ 3 గ్రామాలు కనిపిస్తున్నాయి ఒక గన్నవరం మండలంలో. బాపులపాడు మండలంలో బండారుగూడెం, అంపాపురం. ఉంగుటూరు మండలంలో ఇది కృష్ణా జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఉంగుటూరు మండలంలో పెద్ద ఉట్టుపల్లి, తేలప్రోలు, వెలినూతల, ఆత్కూరు, పొట్టిపాడు, వెల్దిపాడు, తరిగొప్పుల, బొకినాల, మానికొండ, వేంపాడు. ఈ గ్రామాలు ఉంగుటూరు మండలంలో కొద్దిగా లిస్టు పెద్దగానే కనిపిస్తుంది. కంకిపాడు మండలంలో చూస్తే మారేడుమాక, కొండతనపాడు, దావులూరు, కోలవెన్ను, పొద్దుటూరు, చలివేంద్రపాలెం, నెప్పల్లె, కుందేరు. తోట్లవల్లూరు మండలంలో చూస్తే రొయ్యూరు, నార్త్ వల్లూరు, చినపులిపాక, బొడ్డపాడు, సౌత్ వల్లూరు. సో ఇవి కృష్ణా జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి మండలాలు, దానికి సంబంధించినటువంటి గ్రామాలు. నెక్స్ట్ ఎన్టీఆర్ జిల్లా పరిధిలోకి వచ్చే, అంటే ఇది ఉమ్మడి కృష్ణా జిల్లా, కృష్ణా జిల్లా ప్లస్ ఎన్టీఆర్ జిల్లా రెండు కలిపి చూస్తే ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిగా చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా పరిధిలో వచ్చేటువంటి గ్రామాలను చూద్దాం. వీరులపాడు మండలంలో పొన్నవరం, జగన్నాథపురం, తిమ్మాపురం, గూడెం మాధవరం, జుజ్జూరు, చెన్నారావుపాలెం, అల్లూరు, నరసింహరావుపాలెం. అలానే కంచికచర్ల మండలంలో కంచికచర్ల, మున్నలూరు, మొగులూరు, పెరికలపాడు, గొట్టిముక్కల, కునికినపాడు, ఇవి కంచికచర్ల మండలంలో వచ్చేవి. జీ కొండూరు మండలంలో చూస్తే జీ కొండూరు, దుగ్గిరాలపాడు, పెట్రంపాడు, కుంటుముక్కల, గంగినేనిపాలెం, కోడూరు, నందిగామ, ఈ గ్రామాలన్నీ జీ కొండూరు మండలంలో ఉన్నాయి. ఇక మైలవరం మండలంలో ఉన్నాయి చూస్తే కనుక మైలవరం, పొందుగల, గణపవరం, ఈ 3 గ్రామాలు వస్తున్నాయి. మొత్తం ఎన్టీఆర్ జిల్లాలో కూడా 4 మండలాలు కనిపిస్తున్నాయి. గుంటూరు, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా కలిపి ఉమ్మడి కృష్ణా పరిధిలో చూస్తే కనుక 9 మండలాల పరిధిలో భూసేకరణ జరగబోతుంది. ఇక మరి ఒక 2 జిల్లాలు అంటే ఏలూరు, మరొక జిల్లా పల్నాడు, ఇవి కూడా విభజించినటువంటి జిల్లాలుగా చూసినప్పుడు మనం ఇక్కడ స్వల్పంగా భూసేకరణ జరుగుతుంది. 2-3 మండలాల్లోనే ఇక్కడ భూసేకరణ జరుగుతుంది. ఏలూరు జిల్లా పరిధిలో ఆగిరిపల్లి మండలంలో బొద్దనపల్లి, గరికపాటి వారి కండ్రిక, ఆగిరిపల్లి, చొప్పరమెట్ల, పిన్నమరెడ్డిపాలెం, నూగొండ్లపల్లి, అలానే నరసింగపాలెం, కృష్ణవరం, సగ్గూరు, సురవరం, కల్లటూరు. సో ఈ గ్రామాలన్నింటిలో లిస్టు పెద్దగా ఉంది, గ్రామాల లిస్టు పెద్దగా ఉంది. మండలం ఒకటైనా కానీ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇది ఏలూరు జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి మండలం. ఇక పల్నాడు జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి మండలాలు చూస్తే కనుక పెద్దకూరపాడు మండలంలో ముస్తాపురం, పాటిబండ్ల, తాళ్ళూరు, లింగంగుంట్ల, జల్సాపురం, కంబంపాడు, కాశీపాడు ఈ గ్రామాలన్నీ కూడా పెదకూరపాడు మండలంలోకి వస్తాయి. ఇక అమరావతి మండలం పరిధిలో చూస్తే ధరణికోట, లింగాపురం, దిడుగు, నెమలికల్లు ఈ గ్రామాలన్నీ వస్తున్నాయి. మొత్తం గ్రామాల పరంగా ఈ లిస్టును చూసినప్పుడు 121 గ్రామాలు కనిపిస్తున్నాయి. 5 జిల్లాల పరిధి, 5 ఉమ్మడి జిల్లాల పరిధి ఇది. అలానే ఈ మండలాల పరంగా చూసినప్పుడు 21 మండలాల లెక్క కనిపిస్తుంది అక్కడ. ఈ మండలాలన్నింటిలో కూడా భూసేకరణకు సంబంధించి అధికారుల నియామకం జరిగిపోయింది కాబట్టి అతి త్వరలోనే నోటిఫికేషన్లు ఇస్తారు. ఏ ఏ సర్వే నంబర్లో రాబోతున్నాయి, ఎంత భూమి సేకరించబోతున్నారు దానికి సంబంధించి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 12 వరుసల రహదారి, అంటే యాక్చువల్గా 12 వరుసల రహదారిలో కూడా 4 వరుసల రహదారి, 4 వరుసల రహదారి నిర్మిస్తారు ఔటర్ రింగ్ రోడ్ అనగానే చాలామందిలో ఒక కన్ఫ్యూజన్ ఉంది, అంత పెద్ద రింగ్ రోడ్ అవసరమా, 12 వరుసలు అవసరమా. కానీ ఇక్కడ ఏంటంటే క్లాసిఫికేషన్ చేస్తారు, రహదారి నిర్మాణానికి సంబంధించి క్లాసిఫికేషన్ జరుగుతుంది. 4 లైన్ రహదారిగా ఎక్స్ప్రెస్ వే నిర్మిస్తే 2 వరుసల రహదారులుగా అటు ఇటు మళ్ళీ 2 వరుసల రహదారులుగా సర్వీస్ రోడ్ల నిర్మాణం జరుగుతుంది. మధ్యలో కొంత ఈ రైట్ ఆఫ్ ఏరియా కింద మధ్యలో కానీ లేదా ఆ చివర ఈ చివర కానీ ల్యాండ్ భవిష్యత్ అవసరాల కోసం ముందు జాగ్రత్తగానే, మళ్ళీ భవిష్యత్తులో సేకరించాలంటే కష్టం కాబట్టి ఇప్పుడే సేకరించి పెట్టుకోవాలనేటువంటి ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. అక్కడ డెవలప్మెంట్ని బట్టి పారిశ్రామిక అవసరాలు కావచ్చు, వాణిజ్య అవసరాలు కావచ్చు, ఇతర అంశాలను దృష్టిలో పెట్టుకొని ఆయా ప్రాంతాల్లో ప్రభుత్వ కార్యకలాపాల కోసం ఆ భూమిని వినియోగించేటువంటి అవకాశం ఉండొచ్చు. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్డు తెలంగాణలో ఒక ప్రతిపాదన చేస్తున్నారు. రీజనల్ రింగ్ రోడ్డు చుట్టూ రైల్వే లైన్ వేయాలి, ఒక రైల్వే ట్రాక్ రీజనల్ రింగ్ రోడ్డుతో రీజనల్ రైల్ అనేటువంటి దాన్ని ప్రపోజ్ చేస్తున్నారు. అలాంటి భవిష్యత్ అవసరాలు ఏమైనా వస్తే మళ్ళీ అప్పుడు భూసేకరణ ఇబ్బంది అవుతుంది కాబట్టి 12 వరుసల రహదారికి అవసరమైన స్థాయిలోనే భూసేకరణ చేయాలనేటువంటి ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనిపైన క్లారిటీ రాగానే ఈ 5 జిల్లాల్లో కూడా జాయింట్ కలెక్టర్ల అపాయింట్మెంట్ పూర్తయింది కాబట్టి భూసేకరణ ప్రక్రియకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు, ఆయా గ్రామాల ప్రజలతో గ్రామ సభల నిర్వహణ, ఏ ఏ సర్వేల నుంచి ఏ ఏ సర్వే నంబర్ల నుంచి ఈ భూసేకరణ ప్రక్రియ వెళుతుందనేటువంటి సమాచారం ఇవ్వడం ద్వారా క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అతి త్వరలోనే ఈ ప్రక్రియ మొదలుపెట్టవచ్చు. వన్స్ డెసిషన్ రూట్ మ్యాప్ విషయంలో కనుక క్లారిటీ వస్తే ప్రతి చోట కూడా పెగ్ మార్కింగ్ చేసుకుని ఎంత మేరకు భూసేకరణ జరుగుతుందనేటువంటి అలర్ట్ నోట్స్ అన్ని చోట్ల కూడా రిటర్న్ పద్ధతిలో అంటే రాతపూర్వకంగా పెట్టేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. బహుశా ఈ ప్రక్రియ అంతా కూడా చేపట్టడానికి 2 నుంచి 3 నెలల సమయం పడుతుందని చెప్పని అంచనా వేస్తున్నారు. ప్రాజెక్ట్ నిర్మాణానికి సంబంధించి అయితే కనీసం 3 ఏళ్ల సమయం పడుతుంది కాబట్టి ముందస్తుగా చేయాల్సినటువంటి ప్రొసీడింగ్స్ అన్నిటిపైన కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అతి త్వరలోనే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి ఈ 5 జిల్లాల్లో భూసేకరణ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.